పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 103వ కీర్తన. కీర్తనల గ్రంథము 103వ కీర్తన. ఇక మాట్లాడకూడదు. కీర్తనల గ్రంథము 103వ కీర్తన మొదటి 5 వచనములు మార్చి మార్చి చదువుకుందాము. నేను మొదటి వచనం చదువుతాను, మీరు రెండో వచనం చదవండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు, నా కటాక్షములు నీ కిరీటముగా ఉంచుతున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనమును క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుని సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన దేవా, నీ పాదములు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం. దయగలిగిన తండ్రి, మే మాసంలో తండ్రి మరి 18వ తారీఖు ఈ పరిశుద్ధ దినంలో నీ బిడ్డలతో కలిసి నీ రక్తం చేత విమోచించబడినటువంటి నీ బిడ్డల మధ్యలో నాయన నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమును తండ్రి స్తుతించడానికి, ఆరాధించడానికి, హెచ్చించడానికి, పూజించడానికి నాయన మాకు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నాయన పాటల ద్వారా ఇంతవరకు మీరు మహిమ తెచ్చుకున్నందుకే దేవానికి స్తోత్రములు. వచ్చిన వారిని బట్టి దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇంకా నువ్వు రానటువంటి వారిని త్వరపెట్టి నీ పాద సన్నిధికి తండ్రి నడిపిస్తున్నామని ప్రార్థిస్తున్నాం. నాయన నీ సన్నిధిలో గడిపే సమయాన్ని, ఆరాధించే సమయాన్ని నీ బిడ్డలైనటువంటి మాకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచుతున్నామని ప్రార్థిస్తున్నాం. ఆరాధన నిమిత్తమై మా గమనాన్ని తీసుకుని వచ్చినటువంటి 103వ కీర్తన మొదటి 5 వచనాలను బట్టి దేవానికి స్తోత్రములు. అల్పుడును అయోగ్యుడును తండ్రి, నీ సిలువ చాటున నన్ను మరుగుపరచండి, నా నోటిని బూరగా చేసుకొని మాతో మాట్లాడి మీరే మహిమ పొందురమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామముననే స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. నాది డోను మోరియా మందిరం నుండి వచ్చిన వాడిగా ఉంటున్నాను. అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. 103వ కీర్తనలో ఇక్కడ గమనించినట్లయితే దావీదు తన అనుభవంలో ఆయన ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. చూడండి, దావీదు తన అనుభవంలో తను దేవుని చేత ఏవైతే పొందుకుంటూ వచ్చినాడో, దేవుని చేత ఏ మేలులైతే పొందుకుంటూ వచ్చినాడో, తన స్థితి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొని వచ్చినాడో ఆయన ఎరిగిన వాడై ఉండి దేవుడు చేసినటువంటి గొప్ప మేలులను బట్టి అలాగున ఏమంటాడంటే, నా ప్రాణమా, నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన చేసిన మేలుల్లో దేనిని మరొకు లెక్కలేనటువంటి మేలులు చేస్తూ వచ్చినాడు దావీదు జీవితంలో. చూడండి, దావీదుని చూసినట్లయితే ఒక గొర్రెల కాపరి, ఎక్కడో దూరంగా ఊర్లకు దూరంగా ఉండేటువంటి వారు, రాత్రనక పగలనక గొర్రెలను కాసుకుంటూ ఆహారం లేక అనేక రకాలుగా చూడండి దీనస్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క దావీదుని ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు దేవాది దేవుడు ఆ రీతిగా రాజుగా చేస్తూ వచ్చినాడు. కాబట్టి తన జీవితంలో అనేకమైనటువంటి మేళ్ళు పొందినాడు. కాబట్టి ఈ కీర్తనలో దేవుణ్ణి కొనియాడుతూ వస్తున్నాడు, ఘనపరుస్తూ వస్తున్నాడు, దేవుణ్ణి మహింపరుస్తూ వచ్చినాడు. చూడండి, శత్రువుల చేతిలో నుంచి తప్పిస్తూ వచ్చినాడు, సింహపు నోటి నుండి తప్పిస్తూ వచ్చినాడు, ఎలుగుబంటి నోటి నుండి తప్పిస్తూ వచ్చినాడు, గొల్యాతు వంటి శత్రువు జయాన్ని అనుగ్రహిస్తూ వచ్చినాడు గొల్యాతి పైన. కాబట్టి ఇన్ని మేలులు పొందుకున్నాడు. కాబట్టి ఆయన ఆత్మీయ అనుభవంలో ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. కాబట్టి ఏ విషయాన్ని ఏ మేలుని మరవకోకుండా దేవుణ్ణి మహింపరచాలని ఘనపరచాలని తన శరీరంతోనూ ఆత్మతోనూ మరి చెప్పుతూ సిద్ధపరచుకుంటూ వస్తున్నాడు. చూడండి, మన జీవితంలో కూడా మనం ఒకప్పుడు పాప జీవితం, చీకట్లో ఉన్నటువంటి వారమే, నిజమైనటువంటి దేవుణ్ణి ఎరిగినటువంటి వారమే, పాప బంధకాల్లో బంధింపబడి మరణానికి చేరువై దైవోగ్రతకు పాత్రులుగా ఉన్నటువంటి నిన్ను నన్ను దేవుడు రక్షించి తన రక్తం చేత విమోచించి తన సంఘంలో ఒక అంగముగా ఉంచి దేవుని యొక్క మాటలు వినడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, మహింపరచడానికి మనకు కూడా ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి దేవుడు నీ నా జీవితాల్లో చేసినటువంటి ప్రతి మేలును బట్టి దేవుణ్ణి మనం ఆరాధించే వారిగా ఉందాం. ఇక్కడ గమనించినట్లయితే ఒక 5 మేలులు మాత్రము మరి దావీదు తలపోస్తా వస్తున్నాడు. చూడండి, మూడో దాంట్లో ఏమంటున్నాడంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. కాబట్టి దావీదు జీవితంలో ఎన్ని దోషాలైతే కలిగి ఉన్నాడో ఆ దోషాలన్నీ క్షమించి ఉన్నాడని ఒక నిశ్చయత కలిగిన వాడుగా ఉంటూ వచ్చినాడు. అలాగే నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. దావీదు జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలు, కాబట్టి ఆ సంకటాలన్నింటినీ దేవుడు తీర్చినవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని మహింపరుస్తూ వస్తున్నాడు. మూడోదిగా గమనించినట్లయితే సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. చూడండి, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడంటే ఈ యొక్క భూభాగంపై లేదా భౌతికంగా జీవించేటువంటి ఈ జీవితంలో మనము ఏమి సంపాదించుకున్నానో, పేరు ప్రఖ్యాతులు, ధనము, ధాన్యము సమస్తమును సంపాదించుకున్నప్పటికీ ఒకవేళ మనం మరణిస్తే చూడండి, అవి ఎందుకు పనికిరావు, నీకు ఏమాత్రం అవి మేలు చేసేటివిగా ఉండవు. కాబట్టి దావీదు ఏం గ్రహించినాడంటే, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము కొత్తదగుచుండునట్లు ఆయన మేలులతో తృప్తిపరుస్తున్నాడని దావీదు ఆ రీతిగా ఘనపరిచినటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి దావీదు జీవితంలో చేసినటువంటి మేలు మన జీవితంలో కూడా దేవాది దేవుడు చేసిన వారుగా ఉంటున్నారు. కాబట్టి ఆ కొన్ని మేలులు మనము తలపోసుకుంటూ దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉందాం. చూడండి, మొదటిగా గమనించినట్లయితే 4వ వచనాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని విషయాలు ధ్యానిద్దాం. నీ సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. చూడండి, సమాధికి పోయిన తర్వాత ఎవరు తప్పించేవారు లేరు. మరణానికి అది దైవోగ్రతకు పాత్రుడుగా ఉన్నటువంటి వారిని తప్పించడానికి చూడండి, దేవాది దేవుడు అయినటువంటి యేసు ప్రభు మాత్రమే దానికి అర్హుడైనటువంటి వారుగా ఉంటున్నారు. చూడండి, కీర్తన 56వ కీర్తన, 56వ కీర్తన 12వ వచనం గమనిస్తే, 56వ కీర్తన 12వ వచనం, దేవా,
దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు.
నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు,
నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని
నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు.
జారిపడకుండా నీవు నా
చూడండి, ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి ఏమంటున్నాడంటే ఈయన, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. మరణములో నుండి దేవుడు మన ప్రాణాలను తప్పించిన వాడుగా ఉంటున్నాడు. మనం కూడా ఒకప్పుడు ఇష్టానుసారంగా, లోకానుసారంగా, శరీరానుసారంగా, మరి నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగక ఇష్టానుసారంగా జీవించి పాప బంధకాల్లో బంధింపబడి దేవుని యొక్క ఉగ్రతకు మనం కూడా పాత్రలమైనటువంటి వారమే. కాబట్టి ఈ యొక్క దేవుడు ఏమంటున్నాడంటే, మరణములో నుండి నీ ప్రాణమును విమోచించి, నీ నా ప్రాణమును దేవుడు దేని నుంచి విమోచించాడంటే మరణములో నుండి విమోచించాడు. రెండోదిగా చూడండి, 116వ కీర్తన, 116వ కీర్తన 8వ వచనం, 116వ కీర్తన 8వ వచనము, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. కాబట్టి మరణానికి మనము చేరువైనప్పుడు, పాప బంధకాల్లో బంధించబడినటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. నీ నా శిక్షణ కలవరిశిలో ప్రభువైన యేసు క్రీస్తు వారు పొందిన వారుగా ఉండి ఆ యొక్క మరణపు శిక్ష నుండి నిన్ను నన్ను విడిపించినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. చూడండి, ఈ పాతాళము అనే మాటను మనం గమనించినట్లయితే ఒక మాట చూడండి, కీర్తన 86, కీర్తన 86వ కీర్తన 13వ వచనం, 86వ కీర్తన 13వ వచనం, ప్రభువా, నా దేవా,
నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది.
నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది,
పాతాళపు అగాధము నుండి
పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు.
నా ప్రాణమును తప్పించుకున్నావు.
చూడండి, పాతాళపు అగాధములోకి వెళ్ళుకోకుండానట్లు నీ నా పాపాన్ని దేవుడు తప్పించినటువంటి వారుగా ఉంటున్నాడు. దావీదు కూడా అదే మాట అంటున్నాడు, పాతాళము నుండి నన్ను తప్పించి ఉన్నావు అని. అందుకై నేను స్తుతిస్తున్నాను, నేను ఘనపరుస్తున్నాను, నేను మహింపరుస్తున్నానని దావీదు మహారాజు అటువంటి మహాభక్తుడే ఆ మాట అన్నప్పుడు చూడండి, నిన్ను నన్ను ఎక్కడి నుంచి విడిపించాడంటే పాతాళపు అగాధము నుండి విడిపించినాడు. అగాధం అంటే చూడండి, లోతైనటువంటి స్థితి, గొయ్యి లాంటిది పాతాళము. అటువంటి స్థితిలో నుండి దేవాది దేవుడు నిన్ను నన్ను విడిపించిన వాడుగా ఉంటున్నాడు. అంటే పాతాళపు అగాధము. రెండోదిగా చూడండి, యోబు రాసినటువంటి చూడండి, యోబు గ్రంథము 33వ అధ్యాయము 24వ వచనం.
దేవుడు వాని యందు కరుణ చూపి
దేవుడు వాని యందు కరుణ చూపి
పాతాళంలోనికి దిగి వెళ్ళకుండా
పాతాళములోనికి దిగి వెళ్ళకుండా వానిని విడిపించెను.
వానిని విడి
అంటే పాతాళములోకి దిగి వెళ్ళుకోకుండానట్లు నిన్ను నన్ను విడిపించినటువంటి దేవాది దేవుడుగా ఉంటున్నాడు. ఇవి మనం గుర్తుపెట్టుకోవాలా. మన పాప జీవితం అంతా ఇష్టానుసారంగా తిరిగినటువంటి వారమే. నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుక, దేవుళ్ళు కాని వాటిని మనము పూజిస్తూ వాటికి ఆ రీతిగా మనము సమస్తమును చేస్తూ వచ్చేటువంటి వారమే. అటువంటి స్థితిలో ఉన్నటువంటి పాతాళములోనికి దిగి వెళ్ళకుండా వారిని విడిపించెను. కాబట్టి పాతాళము నుంచి దేవా దిగి వెళ్ళుకోకుండానట్లు నన్ను తప్పించినావు ప్రభువా, నీకు స్తోత్రమని దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. దావీదు ఆ రీతిగానే పాతాళం నుంచి తప్పించినందుకే దేవుణ్ణి ఘనపరిచినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. ఇంకొక మాట చూడండి, 49వ కీర్తన 15వ వచనం చూసినట్లయితే,
దేవుడు నన్ను చేర్చుకొనును,
దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును.
పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణంని
పాతాళానికి ఒక బలమున్నది, అది నరులని లాక్కొని వెళ్ళేదిగా ఉంటా వస్తున్నది. పాప బంధకాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ దేవునికి దూరంగా చేసి చూడండి, ఆ పాతాళము యొక్క బలములోకి లాగేదిగా ఉంటున్నది. కాబట్టి ఆ పాతాళ బలము నుండి నిన్ను నన్ను విడిపించిన వాడుగా ఉంటున్నాడు. పాతాళం యొక్క స్థితిని మనము గుర్తు చేసుకుంటా వస్తున్నాం. పాతాళ అగాధములోనికి దిక్కోకుండా చూశాడు. పాతాళ బలము నుండి నిన్ను నన్ను విడిపించినటువంటి వారుగా ఉంటున్నారు. ఇంకొక మాట గమనించినట్లయితే చూడండి, హోషేయ గ్రంథము, ఇంకొక మాట హోషేయ గ్రంథము ఈ పాతాళం అనేటువంటి స్థితిని మనం కొద్దిగా గుర్తు చేసుకున్నట్లయితే హోషే గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం. హోషే గ్రంథము 13వ అధ్యాయం 14వ వచనం.
అయినను పాతాళపు వశములో
ఆయనను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును.
నేను వారిని
చాలు చూడండి, పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును అంటే పాతాళ అగాధము నుండి తప్పించాడు, పాతాళము బలము నుండి తప్పించాడు. మూడోదిగా గమనించినట్లయితే ఇక్కడ ఏమున్నదంటే పాతాళ వశములో నుండి, అంటే పాతాళ వశమైనటువంటి వారికి ఎన్నడూ తిరిగి లేవలేనటువంటి స్థితి, అటువంటి పాతాళ వశములో నుండి నన్ను విడిపించినావు ప్రభువా అని దేవుని మనము ఆరాధించేవారిగా ఉందాం. ఇంకొక మాట చూడండి, యోనా గ్రంథము ఇంకొక మాట 2వ అధ్యాయం 2వ వచనం. యోనా గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనం గమనిస్తే, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. ఇక్కడ ఎక్కడున్నాడంటే యోనా పాతాళ గర్భంలో, అంటే చేప యొక్క కడుపులో ఉన్నాడు. మరణం దగ్గరగా, అంచుల దగ్గరగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి పాతాళ గర్భములో నుండి మరి యోనా మొరపెట్టినప్పుడు యోనా దేవాది దేవుడు తప్పించినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. నీ నా జీవితంలో కూడా మరి నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగక ఇష్టానుసారంగా, లోకానుసారంగా, శరీరానుసారంగా మరి జీవిస్తూ పాప బంధకాల్లో బంధింపబడిన వారైండి చూపుల్లో, ప్రవర్తనలో, నడకలో అన్నిటి విషయాల్లో తప్పిపోయి మరి మరణ బంధకాల్లో ఉన్నటువంటి మనల్ని, పాతాళము యొక్క గర్భంలో ఉన్నటువంటి పోవలసినటువంటి మనల్ని దేవాది దేవుడు విడిపించిన వారుగా ఉంటున్నారు. కాబట్టి దేవా నీకు స్తోత్రములన్నీ మనము దేవుని స్తుతించేవారిగా ఉండాలి. ఇంకొక మాట చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక నాలుగు ఇంకో రెండు విషయాలు చూసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
నీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో
చూడండి, మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి ఉన్నటువంటి మనల్ని ప్రభువైన యేసు క్రీస్తుల వారి ద్వారా, అంటే క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించెను. మొదటిగా ఏం చేశాడంటే పాతాళ సమాధిలో నుండి నీ ప్రాణమును విడిపించిన వాడుగా ఉంటున్నాడు. రెండోదిగా గమనించినట్లయితే ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తు ప్రభువు మన కొరకై ఆకల వర్షుల్లో నీవు నేను పొందవలసినటువంటి ఆ శిక్షను ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు పొందిన వారుగా ఉంటున్నారు.
నీవు నేను చేసినటువంటి పాపమునకై, నీవు నేను తిరిగినటువంటి చెడు తిరుగులకై, నీవు నేను చెడు తలంపుల ద్వారా చేసినటువంటి పాపమునకై ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు చూడండి, చేతులలో శీలలు కొట్టుబడ్డాయి, తలపై ముళ్ళ కిరీటము, పక్కలో బల్లెపోటు, కాళ్ళల్లో శీలలు, ముఖం మీద ఉమ్మి వేస్తూ వచ్చినారు. ఆ రీతిగా ఎంతో అవమానకరమైనటువంటి మరణం ఆయన పొందినటువంటి వారుగా ఉంటున్నారు. మన స్థానంలో ప్రభు అయిన యేసుక్రీస్తులు వారు శ్రమ పొంది మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి వారుగా ఉండి మనకి గొప్ప రక్షణ ప్రభు అనుగ్రహించినటువంటి వారుగా ఉంటున్నారు. ఇంకొకటి చూడండి, అక్కడనే 7వ వచనం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం గమనించినట్లయితే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. చూడండి, సమాధిలో నుంచి నిన్ను నన్ను తప్పించినాడు. మరణ బంధకాలలో మనం మరణించినటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవాది దేవుడు క్రీస్తు యేసుతో కూడా మనల్ని సమాధిలో నుంచి లేవనెత్తినటువంటి వాడుగా ఉంటున్నాడు. మూడోదిగా గమనించినట్లయితే ఇక్కడ క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి, ప్రభువైన యేసు క్రీస్తు వారితో కూడా లేపి పరమునందు ఆయనతో కూడా కూర్చుండబెట్టిన పరలోకమందు నీ కొరకు నా కొరకు స్థలాన్ని సిద్ధపరిచినటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించినట్లయితే మరి దావీదు తన ఆత్మీయ అనుభవంలో ఆయన దేవుడు చేసినటువంటి మేలన్నింటినీ తలపోస్తూ దేవుణ్ణి ఆరాధించినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. చూడండి, ఇప్పుడు పాతాళంలో ఏమేమి ఉన్నాయంటే పాతాళానికి ఒక బలం ఉన్నది, పాతాళము గర్భము కలిగి ఉన్నది, పాతాళము వశమనేటువంటి శక్తి కలిగి ఉన్నది. వాటన్నిటి నుంచి ప్రభువైన యేసు క్రీస్తుల వారు మనల్ని విడిపించినటువంటి వారుగా ఉంటున్నారు. ఎందుకు విడిపించాడు? పాతాళంలో ఇంకా ఏమైనా ఉన్నాయంటే ఒక మాట చూడండి, కీర్తన గ్రంథము 49వ కీర్తన, కీర్తన గ్రంథము 49వ కీర్తన నేను చదువుతాను, 7వ వచనం నుంచి 9వ వచనము. ఎవడునూ ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. చూడండి, మనకు ఒక క్రయధనము చెల్లించాలా మన పాపానికై, మన దోషానికై, మన అతిక్రమములకై, మన తిరుగుబాటుకై, మనం చేసినటువంటి దోషములకై, వీటన్నిటికీ క్రయము చెల్లించాలంటే ఎవరునూ ఆ క్రయం చెల్లించలేనటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. చూడండి, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. చూడండి, ఒక సహోదరుడే కానీ, ఒక తల్లే కానీ, ఒక తండ్రే కానీ, భర్తే కానీ, భార్యే కానీ ఒకరి యొక్క పాపమునకు విమోచనగా క్రయధనము చెల్లించలేనటువంటి మాట మనము ఇక్కడ వినేవారిగా ఉంటున్నాం. ఎవరును ఎవరిని విడుదల చేయలేరు, విమోచింపలేరు.
వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తం చేయగలవాడు ఎవడును లేడు. కాబట్టి వాడు పాతాళంలో వెళ్ళి కుళ్ళిపోవలసిందే తప్ప వానికి విడుదల, విమోచన ఏమీ లేదని పరిశుద్ధ గ్రంథం బహు స్పష్టంగా తెలియపరుస్తూ వస్తుంది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు వచ్చి ఆ యొక్క చూడండి పాతాళము నుండి, పాతాళ వశంలో నుండి, పాతాళ గర్భంలో నుండే గాక వాటన్నిటిలో నుంచి నిన్ను నన్ను ఆ యొక్క పాతాళమునకు పోకోకుండానట్లు మనల్ని రక్షించేటువంటి వారుగా ఉంటున్నారు. ఒక విషయం చూడండి, 49వ కీర్తన 10వ వచనం చూడండి. 49వ కీర్తన 10వ వచనము, జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు, మూర్ఖులను పశుప్రాయులను ఏకముగా నశింతురు. చూడండి, జ్ఞానులే కాక సమస్తము వాళ్ళందరూ నశించేవారిగా ఉన్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మొదటి వచనంలో అయితే సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. కాబట్టి ఈ మాటలకి చెవియొగ్గుడి, మీరందరూ నశించిపోతున్నారు, మిమ్మల్ని విడిపించేవాడు ఎవడునూ లేడు. ఒకని పాపమునకై ఒక సహోదరుడు క్రయం చెల్లించలేడు, భార్య పాపమునకై భర్త క్రయం చెల్లించలేడు, కుమారుని పాపమునకై తండ్రి కానీ తల్లి కానీ క్రయం చెల్లించలేరు, వారు విడుదల నొందలేరు, వాళ్ళు కుళ్ళు చూడక అట్లా ఉండవలసినదే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. అయితే దావీదు ఏమంటున్నాడంటే పాతాళము నుండి నా ప్రాణమును రక్షించెను. కాబట్టి నిన్ను నన్ను దేవాది దేవుడు రక్షించేటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి దేవుణ్ణి మనం ఆరాధించే వారిగా ఉందాం. చూడండి, పాతాళంలో ఏమున్నదో ఒక 4 విషయాలు చూసుకుందాం. 49వ కీర్తన 14వ వచనం, 49వ కీర్తన 14వ వచనం, వారు పాతాళములో మందగా కూర్చబడుదురు. చూడండి, ఈ పాతాళంలోకి నీవు నేను వెళ్ళకుండా చూడండి దేవుడే మనకు కాపాడినటువంటి వారుగా ఉంటున్నారు. ఈ పాతాళంలో ఏముందంటే పాపులు మందగా కూర్చబడేవారుగా ఉంటున్నారు. ఆ మందలో నీవు నేను ఉండకూడదని, ఆ మందలో పాపపు మందలో నీవు నేను ఉండకూడదని నీ నిమిత్తమై, నా నిమిత్తమై, మన నిమిత్తమై ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు క్రయము చెల్లించినటువంటి వారుగా ఉంటున్నారు. పాతాళంలో ఏమున్నదంటే వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, ఒక గుంపుగా కూర్చబడేవారుగా. పాపులు గుంపులో నిన్ను నన్ను ఉంచలేదు. ప్రభువా, నన్ను పాపుల గుంపులో ఉంచినందుకై నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను మహింపరుస్తున్నానని దేవుని ఆరాధించేవారుగా ఉంది. ఇంకొక మాట చూడండి, కీర్తన అదే 14వ వచనం రెండో భాగం చూడండి.
మరణము వారికి కాపరి అయి ఉండును.
మరణము వారికి కాపరి అయి ఉండును,
ఉదయమున వారిని ఏలుదురు.
ఉదయమున యథార్థవంతులు వారి నేలుదురు, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళంలో ఏమైపోతాయంట?
వారి స్వరూపములు నివాసం
క్షయమైపోతాయి. కాబట్టి మన స్వరూపాలన్నీ క్షయమైపోయేటటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి నిన్ను నన్ను ఆ క్షయానికి దేవుడు అప్పగించలేదు. ఆ యొక్క పాపుల గుంపులో నిన్ను నన్ను ఉంచలేదు. నిన్ను నన్ను చూడండి, ఆ స్వరూపం కూడా క్షయమైపోవటానికి దేవునికి ఇష్టం లేదు. కాబట్టి తన స్వరక్తాన్ని కార్చి నిన్ను నన్ను రక్షించి సంఘంలో ఒక అంగముగా ఉంచుకుంటూ వచ్చినారు. ఇంకొక మాట చూడండి, కీర్తనలు 6వ అధ్యాయము, కీర్తన 6:5. పాతాళంలో ఏమున్నదో చూడండి. కీర్తన 6వ కీర్తన 5వ వచనం.
మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞానం లేదు.
మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞానము లేదు, పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు.
పాతాళంలో ఎవరు నీకు.
కాబట్టి ఒకవేళ పాతాళంలోకి మనం వెళితే పాతాళంలో దేవుని స్తుతించగలమా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలమా? అది ఎంత మాత్రమును లేదు. కాబట్టి దేవుని చేత మనం రక్షింపబడి దేవుని యొక్క మందిరంలో చేర్చబడి దేవుని గనపరచడానికి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నిన్ను నన్ను సజీవుడిగా ఉంచుతూ వచ్చినాడు. అవును ప్రభువా, నేను ఒకప్పుడు పాపంలో ఉండేవాడిని, నన్ను రక్షించినావు, నీకు కృతజ్ఞతాస్తుతులని దేవునికి మనం చెల్లించేవారుగా ఉండాలి. ఎందుకంటే పాతాళములకు పోతే మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేనటువంటి స్థితి. అట్టి స్థితిలో నిన్ను నన్ను మనల్ని ఉంచకుండా దేవుడు రక్షించినటువంటి వారుగా ఉంటున్నారు. ఇంకో మాట చూడండి, లూకా సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 16వ అధ్యాయము 23వ వచనం. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసెను.
పాతాళంలో బాధపడు కన్నులెత్తి దూరం నుండి అబ్రహాం అతని రొమ్మున తండ్రివైన అబ్రహామా, నా యందు తన వ్రేలి కొన నా నాలుక లాజరును పంపు. నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుతున్నానని.
పాతాళంలో ఏమున్నదంటే యాతన ఉన్నది. అక్కడ సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఇక్కడ మరి ధనవంతుడు జీవించినంతకాలం ఎంతో సుఖముగా జీవిస్తూ వచ్చినాడు. మంచి వస్త్రములు ధరించుకున్నాడు, సన్నపు నారు వస్త్రములు ధరించుకున్నాడు. దినదినానికి కొత్త కొత్త చూడండి వంటలు చేయించుకొని మంచిగా భుజించి సుఖముగా ఉంటూ వచ్చినాడంట.
ఎంత సుఖముగా అంటే బహుగా సుఖపడుచుండేటి వాడు. కాబట్టి అంత బహుగా సుఖించేటువంటి ఆ యొక్క ధనవంతుడు ఆ పాతాళంలోకి పోయిన తర్వాత పాతాళంలో ఏమంటున్నాడంటే ఆయన, లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను. కాబట్టి ఈ యొక్క పాతాళంలో ఏమున్నదంటే బాధ ఉన్నది, వేదన ఉన్నది, యాతన ఉన్నది. చూడండి, ఆ యొక్క పాతాళానికి నిన్ను నన్ను పంపడానికి ప్రభు ఇష్టపడలేదు. కాబట్టి ఈరోజు సజీవులుగా ఉన్నాం. కాబట్టి ప్రభువా నన్ను పాతాళ వేదనల నుంచి, యాతనల నుంచి, బాధ నుంచి నన్ను తప్పించినందుకై, పాతాళం నుంచి నన్ను తప్పించినందుకై దేవానికి స్తోత్రములని దేవుణ్ణి ఆరాధించేవారిగా ఉందాం. ఇంకొక మాట చూడండి, కీర్తనల గ్రంథము 31వ కీర్తన, 31వ కీర్తన 17వ వచనం, 31వ కీర్తన 17వ వచనం.
యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను,
యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునొందనీయకుము, భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక,
నన్ను సిగ్గునందని భక్తిహీనులు సిగ్గుపడుదురు గాక, పాతాళమునందు వారు మౌనులైయుందురు.
పాతాళమునందు వారు మౌనులైందురు. పాతాళంలో ఇక మాట్లాడడానికి ఏ మాట లేదు, జ్ఞానం లేదు, యోచన లేదు, యుక్తి లేదు, ఏమీ లేదు. కాబట్టి నీ చేతనైనటువంటి నీ చేతికి వచ్చు పనిని సంపూర్ణంగా చేయమును. పాతాళంలోకి దిగిపోయిన తర్వాత నీకు ఏమీ లేదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక ఇక్కడ ఏమంటుందంటే పాతాళంలో భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులైందురు. చూడండి, పాతాళంలో మౌనులుగా ఉంచడానికి దేవుడు ఇష్టపడలేదు. దేవుడు మనల్ని ఆరాధించేవారిగా, స్తుతించేవారిగా, గణపరిచే దేవుడు ప్రజలుగా నిన్ను నన్ను ఉంచుకోవడానికి ఆ పాతాళంలో మరి మౌనంగా ఉండి నశించిపోవడానికి ఇష్టపడక నీ కొరకై, నా కొరకై, మన కొరకై ఆ యొక్క కలవర్షుల్లో ఆయన శ్రమ పొందినటువంటి వారుగా ఉంటూ వచ్చినారు. ఇంకొక మాట చూస్తే చూడండి, ఇంకొక మాట 55వ కీర్తన, 55వ కీర్తన 15వ వచనం, 55వ కీర్తన, వారి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక, సజీవులుగానే వారు పాతాళమునకు దిగిపోదురుగాక.
వారి మరణము అకస్మాత్తుగా వచ్చును కాక, సజీవులుగా వారు పాతాళం
చెడుతనము వారి నివాసములలోనూ వారి అంతరంగమునందును ఉన్నది. కాబట్టి పాతాళానికి ఎట్లా దిగిపోతారంట? సజీవులుగానే దిగిపోతారంట. ప్రాణం ఉండగానే. ఆకాను ఏమైపోయినాడు? దేవునికి విరోధంగా తీసుకోవద్దనేది తీసుకున్నప్పుడు ఆకాను భూమి నోరు తెరిచి వాళ్ళందరినీ మృంగివేసినదిగా, సజీవులుగా మృంగివేసినదిగా మనం చూడగలం. ఇక్కడ గమనించినట్లయితే సజీవులుగానే వారు పాతాళమునకు దిగిపోవుదురుగాక. కాబట్టి మనల్ని సజీవులుగా పాతాళానికి దేవుడు అప్పగించలేదు. ప్రభువా నన్ను సజీవునిగా అప్పగించలేదు. పాపం నుండి, శాపం నుండి విమోచించినావు, నీ రక్తం చేత నన్ను కడిగినావు, పాతాళం నుంచి తప్పించినావు అని దేవుణ్ణి మనం ఆరాధించేవారుగా ఉన్నారు. చివరిగా ఇంకో మాట చూస్తే చూడండి, 116వ కీర్తన, ఒక మాట చివరిగా 116వ కీర్తన 3వ వచనం.
మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను.
మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను.
పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను.
చూడండి, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను అని కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు. మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను. కాబట్టి అటువంటి దుస్థితి నుండి ప్రభు మనల్ని విడిపించినాడు కాబట్టి, ఆ వేదనల నుండి శోధనల నుండి తప్పించినాడు కాబట్టి దేవుణ్ణి మనము మహింపరిచేవారుగా ఉండాలి. ఇంకొక మాట చూసినట్లయితే పాతాళంలో ఏమున్నదంటే చివరిగా 141వ కీర్తన, 141వ కీర్తన 7వ వచనం చూసినట్లయితే, 141వ కీర్తన 7వ వచనం, ఒకడు భూమిని దున్నుచు దానిని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాళ ద్వారమున చెదిరి ఉన్నవి. చూడండి, ఈ పాతాళంలో పడితే ఎముకలు ఏమైపోతాయంటే ఒక పొలాన్ని దున్నినట్లుగా ఆ యొక్క ఎముకలు చెదిరిపోయేటువంటి స్థితిలో ఉంటాయని కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి అటువంటి పాతాళ ద్వారమున మన ఎముకలు చెదిరిపోకుండానట్లు దేవుడు సజీవులుగా ఉంచుకొని ఈ శరీరంతో మరి సజీవులుగా ఉండి సజీవుడు అటువంటి దేవుణ్ణి మనం ఆరాధించడానికి దేవుడు ఏర్పరచుకునేటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును.